నరుడా నరుడా ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, నీకు తెలియదు వేళ నీ చెంత ఏది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట. ఇది రాదని అదిరి పడుకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము, అది ఇది రాదని అదిరి పడకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము, ముని ధనమంత మూలిన సమము. ముని ధనమంతా మూలిన సమము, శవము మాత్రము లేదు శ్మశానం. ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట. చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు, చెల్లులు అందరు చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు, చల్ల కాటిగా ఎన్ని రోజులు. చల్ల కాటిగా ఎన్ని చూతురు, చెల్ల పిల్లతో ఎన్ని చూతురు. ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట. హరి ఓ శివ శివ.
దండము సద్గురు శేఖర, దండము అల్లాడు పల్లె దైవ సిద్ధాంస, దండము సురభూ సురవర, దండము శ్రీ పోతులూరి దైవ వరేణ్య, బ్రహ్మా విద్యా భక్త శరణ్య, అండాండ పిండాండ బ్రహ్మాండముల నిండియా బల వెలుగు, నిండియా బల వెలుగు, దండా స్వరూప దైవ వరేణ్య, బ్రహ్మా విద్యా భక్త శరణ్య. తాతగారు పదివేల వందనాలు. వందనము భక్త వందిత, వందనము దయాపయోధి వరదాయక, నా వందనము మత్పితామహ. వందనమిద పోతులూరి వంశ పతాక, సాదానంద వైభవ దీప, సుందర వదనార విందా సదానంద, సుందర వదనార మందిర భారత మందిర భారత పాట శ్రీ పోతులూరి వంశ పతాక, సాదానంద వైభవోదీప. తాతగారు మౌనం వహించున్నారు. మంగళహారతి సమర్పించదుగాక. అఖిల చరాచర మంతయనే బగుచును సకల రూపులతో సంచారిణి, అకలంక మగదాత అవతారే భరత, సకల లోకములేలు సద్గురు స్వామి మంగళము. కళ్యాణ మంగళము. కైకాళిదాసు సకల ధర్మములను శ్రీపాలిత నమో గోవింద. కాకటముగ బంగారి పాపములో సాకారి బ్రహ్మాది బంధువు స్వామి మంగళం. అల్లాడు పల్లెలో మరి పోతులూరయ్య వల్ల పడిపోతము కల్లారా కల్లా కలిదోషము ఎల్లా దూరము చేసి కలిగియం కంది మందులు కోడె కాక జయమంగళము. వీరప్పయను పేర వేరి పగడల పల్లె కారుణ్యమో దేవుడనగంతో కరిమి రెండగిలమ్మ కారిని మళ్ళీ కోరి అన్నాంజయ్య కోర్కె దేతుము స్వామి జయమంగళము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యంతరహిత పితామహ పదివేల వందనములు.
జననీ జగదీశ్వరి నీకు జయమగుగాక. జగదురు సర్వాయలకే అగణితమగు సృష్టి చేసి అఖిలము నీవై జగతిని మాయలగలని జగదీశ్వరి నీకు జయమగుగాక. ఆ
తాతగారు, నన్ను పిలువనంపిన కారణం ఏమి పితామహ?
ఈశ్వరి, మోదము తోడుతో వినుమి సూధిరేకుల సిద్ధుడిపుడు తొలి జన్మ బలం ద్వాదశంపైనందున తొలి జన్మ బలం ద్వాదశంపైనందున వేదోత్తర రహస్యమెల్లా వినబోయునాను.
ఆదేశమైనందున
బలధని చెప్ప వినదాయనీకు ఆధార లఘు సాధారణ రీతే ఏ దారి పొందను
తాతగారు
ఆ సిద్ధుడు ఏ దారి పొందందు ఎందుకు అనబోయి వినదాయనీకు బలధని చెప్ప వినదాయనీకు.
తాతగారు
ఈశ్వరి
వాని మనసెట్లున్నదో జ్ఞానము కావలయునన్న కాని జడులకునే పనిపోని చెప్పకూడదు. అనుభవ కృత్యమేదో అగపాడుగాక వాని చర్యాలగపులడుగాక జననీ జనకులు అయిన తనిలోని గుణములు కనిపెట్టవలే కాని కనిపెట్టవలే కాని కనికారమందురేమో అగపడుగాక వాని చర్యాలగపడుగాక. తాతగారు, కన్న కుమారుని సైతము తల్లిదండ్రులు వాని గుణగణములు గుర్తెరింగిన గాని పెత్తనం ఇవ్వకూడదని మీరలే వసించితిరి కదా.
ఈశ్వరి ఈశ్వరి
అదీనుగాక సత్వ రజ తమో గుణములనడి త్రిగుణముల చేతను, కామ క్రోధ లోభ మోహ మద మత్సరములనడి షడ్గుణముల చేతను,
త్రిగుణముల చేతను, షడ్గుణముల చేతను,
కులమద ధనమద రూపమద యవ్వనమద బలమద ఆర్జనమద విద్యామద తపోమద అను అష్టమదముల చేతను, వేట జూదము వ్యానము పానము జారత్వము చౌరత్వము కఠినత్వము అను సప్తవ్యసనములచే విరాజిల్లుచు దరియు దారియు.
ఈశ్వరి ఈశ్వరి.